ఈరోజు మనం ఒక మహాగాథ గురించి మాట్లాడుకుందాం. ఒక్కసారి ఊహించుకోండి, కోటి మందికి పైగా జనం ఒక్కచోట చేరారు. ఒక అద్భుతమైన దృశ్యం. కాని వాళ్లంతా అక్కడికెందుకొచ్చారు? దాని వెనక ఉన్న అసలు కథ ఏంటి? అదేంటో ఇప్పుడు చూద్దాం. ఆలోచించండి, ఆసియాలోనే అతిపెద్ద జనసమూహాల్లో ఒకటి. అది ఒక రాజుకోసం కాదు, ఒక పెద్ద గుడికోసం కూడా కాదు. మరింకెందుకయ్యుంటుంది? ఇంతమంది జనం ఎవరికోసం, దేనికోసం వస్తారు? అక్కడ చూస్తే పెద్ద రాజభవనం లేదు, కిరీటాలు లేవు, బలమైన సైన్యం అస్సలు లేదు. అయినా సరే కోట్లాది మంది తరలి వస్తూనే ఉంటారు. మరి ఏంటి ఆ శక్తి? ఏంటా ఆకర్షణ? ఆ శక్తికి కారణం తమ ప్రజల్ని కాపాడుకోవడానికి ఒక పెద్ద సామ్రాజ్యాన్నే ఎదిరించిన ఒక గిరిజన తల్లి. అవును, ఒక తల్లికోసం ఇంత పెద్ద జనసంద్రం. ఆ తల్లే సమ్మక్క. సరే, ఈ కథను మొదటి నుండి చూద్దాం. అడవిలో ఆ జనసమూహం వెనుక ఉన్న కోయ తెగ కథతో మొదలుపెడదాం. కొన్ని శతాబ్దాల క్రితం ఇప్పటి తెలంగాణలో దట్టమైన అడవులు ఉండేవి. ఆ అడవుల్లో కోయ గిరిజన తెగ నివసించేది. వాళ్ళేంటంటే రైతులు, వేటగాళ్లు, మొత్తం అడవే వాళ్ల ప్రపంచం. ప్రకృతితో కలిసిపోయి జీవించేవాళ్లు. వాళ్లకి డబ్బు, సంపద ముఖ్యం కాదు, కేవలం బ్రతకడం, మనుగడ సాగించడం అంతే. వాళ్ల జీవితం అలా సాఫీగా సాగిపోతున్న టైంలో ఒక అద్భుతం జరిగింది. కథలోకి సమ్మక్క ప్రవేశించింది. ఒకరోజు ఏమైందంటే, ఆ తెగనాయకుడు పగిడిద్దరాజు అడవికి వేటకెళ్లాడు. అక్కడ తను ఒక నమ్మలేని దృశ్యాన్ని చూశాడు. చుట్టూ పులులు, సింహాలు లాంటి క్రూరమృగాలు. వాటి మధ్యలో ఒక పసిపాప. ఆ పాప చుట్టూ ఏదో ఒక వింత కాంతి వెలుగుతోంది. పగిడిద్దరాజు ఆ పాపను తనతో పాటు ఇంటికి తెచ్చుకున్నాడు. ఆమెకు సమ్మక్క అని పేరు పెట్టి కన్నకూతురిలా పెంచాడు. సమ్మక్క పెరిగి పెద్దయ్యే కొద్దీ చాలా ధైర్యవంతురాలిగా, తెలివైన నాయకురాలిగా మారింది. ఆ తర్వాత వాళ్ల తెగ సంప్రదాయం ప్రకారం ఆమె ఆ తెగ నాయకుడైన పగిడిద్దరాజునే పెళ్లి చేసుకుంది. వాళ్ళిద్దరికీ సారలమ్మ, జంపన్న అనే ఇద్దరు పిల్లలు పుట్టారు. అంతా బానే ఉంది అనుకుంటున్న టైంలో వాళ్ల ప్రశాంత జీవితంలోకి ఒక పెద్ద సమస్య వచ్చింది. అదే కాకతీయ సామ్రాజ్యం యొక్క క్రూరమైన డిమాండ్. పరిస్థితి ఎలా ఉందంటే, ఒకవైపు తీవ్రమైన కరువు, పంటలు లేవు, తినడానికి తిండి లేదు, కోయ ప్రజలు ఆకలితో అల్లాడిపోతున్నారు. మరి మరోవైపు ఏమైందో తెలుసా? కాకతీయ సామ్రాజ్యం వాళ్ల పరిస్థితిని అస్సలు పట్టించుకోకుండా కట్టాల్సిన పన్ను కట్టాల్సిందే అని పట్టుబట్టింది. అంతేకాదు, బలవంతంగా పన్ను వసూలు చేయడానికి తమ సైన్యాన్ని కూడా పంపింది. పాపం ఆ కోయ ప్రజలు పాలకులని వేడుకున్నారు. అయ్యా, మాకు పంటలు పండలేదు, పన్ను కట్టే పరిస్థితిలో లేము, దయచేసి మమ్మల్ని బతకనివ్వండి అని బ్రతిమాలారు. కాని వాళ్ల మాటలు ఎవ్వరూ వినలేదు, ఎవరూ పట్టించుకోలేదు.
ఇక వాళ్లకి వేరే దారి లేదు, ప్రతిఘటించక తప్పలేదు. ఇక్కడే ఆ తల్లి ఒక యుద్ధ వీరవనితగా మారింది. కాకతీయ సైన్యం దాడి మొదలుపెట్టగానే సమ్మక్క తన ప్రజల్ని కాపాడటానికి ముందుకొచ్చింది. ఆమె ఒక్కతే కాదు, ఆమె పిల్లలు సారలమ్మ, జంపన్న కూడా యుద్ధంలోకి దూకారు. జంపన్న చాలా వీరోచితంగా పోరాడాడు. కాని తీవ్రంగా గాయపడి దగ్గర్లోని ఒక వాగులో పడిపోయాడు. అతని రక్తంతో ఆ వాగంతా ఎర్రగా మారిపోయింది. సారలమ్మ కూడా తన చివర శ్వాసం ఉన్నంతవరకు పోరాడింది. ఒకే కుటుంబం తమ ప్రజల కోసం యుద్ధభూమిలో నిలబడింది. అయినా సరే, తీవ్రంగా గాయపడినా సమ్మక్క వెనక్కి తగ్గలేదు. ఒంటరిగా నిలబడి పోరాడుతూనే ఉంది.
జంపన్న ప్రాణాలు విడిచిన ఆ వాగునే ఈరోజుకి కూడా జంపన్న వాగు అని పిలుస్తారు. ఆ త్యాగానికి ఇది ఒక సజీవ సాక్ష్యం లాంటిది.
యుద్ధం తర్వాత ఏం జరిగింది? ఇక్కడే కథ ఒక ఊహించని మలుపు తీసుకుంటుంది. సమ్మక్క ఒక దేవతగా మారిన ఘట్టమిది.
తీవ్రమైన గాయాలతో ఉన్న సమ్మక్క ఒంటరిగా అడవిలోపలికి నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఆమె ప్రజలు వెతికారు. ఎంత వెతికినా ఆమె కనిపించలేదు. ఆమె శరీరం దొరకలేదు. కాని ఆమె వెళ్ళిన దారిలో ఒకచోట ఒక కుంకుమ భరణి మాత్రం కనిపించింది. అప్పుడు వాళ్ళు నమ్మారు, సమ్మక్క చనిపోలేదని, ఆమె దైవంగా మారిపోయిందని.
ఆ నమ్మకమే ఈరోజు మనం చూస్తున్న మేడారం జాతర అనే ఈ మహాపండుగకు కారణమైంది. మరి ఈ జాతరలో దేవతకు ఏం సమర్పిస్తారో తెలుసా?
ప్రతి రెండేళ్లకోసారి జరిగే ఈ మేడారం జాతరకి కోటి మందికి పైగా జనం వస్తారు. ఊహించుకోండి, కోటి మంది! ఆసియాలోనే అతి పెద్ద గిరిజన జాతర ఇది. మరి ఇంతమంది భక్తులు ఆ దేవతకి బంగారం, వెండి కాకుండా బెల్లమెందుకు సమర్పిస్తారు? ఎప్పుడైనా ఆలోచించారా?
ఎందుకంటే ఆ గిరిజన ప్రజలకి బెల్లమే బంగారం లాంటిది. తమ తల్లి అయిన దేవతకి వాళ్ళు ఇవ్వగలిగే అత్యంత విలువైన కానుక అదే. అది వాళ్ల కృతజ్ఞతకి, ప్రేమకి ఒక గుర్తు.
సో, ఈ కథ మొత్తం విన్నాక మనకొక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. వీరుడు అంటే ఎప్పుడూ కవచాలు వేసుకుని యుద్ధాలు చేసే రాజు మాత్రమే కాదు. కొన్నిసార్లు అన్యాయానికి తలొగ్గని ఒక తల్లే అసలైన వీరురాలు.
తమ ప్రజల కోసం తమ సర్వస్వాన్ని త్యాగం చేసిన ఒక కుటుంబం, వాళ్లే నిజమైన వీరులు.
అందుకే ఇది కేవలం ఒక కథ కాదు, ఇదొక జాతి యొక్క ఆత్మ. సమ్మక్క సారలమ్మల త్యాగం తరతరాలకి స్ఫూర్తినిస్తూనే ఉంటుంది.